ఏం చేస్తున్నావు?
ఆకలి.
ఫ్రెష్ ఆకు తీసి అందులో వేస్తున్నావా? నిన్న నర్మదా అంటే తెచ్చిన కరివేపాకు, అది కొంచెం ఇట్లా మచ్చలు ఉన్నాయి, అందుకని ఇవి తీసేస్తున్నాడు. ఈ మచ్చలు ఉన్నాయి ఇట్లా తీసేసి ఫ్రెష్ ఆకు ఇందులో వేస్తున్నాడు మా బాబు. నాకైతే హెల్ప్ చేస్తాడు రోహిత్ అప్పుడప్పుడు ఇలాంటి పనులలో. ఉల్లాకు నిన్న నర్మదాన్ని తీసుకొచ్చింది.
మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం పదండి. మమ్మీ ఎందుకు ఇప్పుడే గోడల ముందు కూర్చున్నావు?
టైం చూసిన 12:30 అయింది. పని ఇప్పుడు అయిపోయింది నాది. పొద్దున మార్నింగ్ 7:30కి స్టార్ట్ చేస్తే నా వరకు ఇప్పుడు అయింది. ఇంకా నేను కర్రీ చేయలేదు, కర్రీ చేయాలి. కాసేపు కూర్చుందామని కూర్చున్నా.
ఓహో.
హలో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసిన. టమాటో, చిక్కుడుకాయ, ఉల్లాకు. చిక్కుడుకాయ కూడా వేసిన ఇందులో, కొంచెం చిక్కుడుకాయ ఉంటే చిక్కుడుకాయ. ఇది వచ్చేసి ఉల్లాకు, నిన్న మాకు నర్మద తీసుకొచ్చి ఇచ్చింది కదా ఉల్లాకు, టమాటో, ఇవన్నీ వేసి నేనైతే కర్రీ చేసేస్తున్నా. ఆలు ఉంటే బాగుంటుండే, ఆలు లేదు. సో ఇట్లయితే కంప్లీట్ చేసేస్తున్నా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
నేను ఇగో సరుకులు రాస్తున్నా. బయటికి వెళ్తా ఇప్పుడు, తీసుకొని వస్తా. అసలు ఏం సరుకులు లేవు, మొత్తం అయిపోయినాయి. అట్లనే ఉగాది కూడా వస్తుంది కదా, ఉగాదికి సంబంధించినవి కూడా రాసిన. బయటికి వెళ్తా ఇప్పుడు.
నాకు icecrean కూడా తీసుకురా.
ఐస్ క్రీమా? సరే, తమ్ముని చూడాలి మరి. తమ్ముని చూస్తే నేను వెళ్ళి ఇక ఫాస్ట్గా సరుకులు ఒకటి తీసుకొని వస్తాను. డీమార్ట్కి వెళ్ళను, షాప్లో, కిరాణా షాప్లో తీసుకొస్తాను. Hello Revanth, hi hi Revanth చెప్పు హాయ్. వచ్చిండు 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 రేవంత్ వచ్చిండు రేవంత్ వచ్చిండు రేవంత్ వచ్చిండు. చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ చెప్పు. అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? ఆను ఆను గుటక్క మింగావా? వద్దా? జానీ జానీయా? Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha.
చెప్పు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా? నెక్స్ట్ ఆరు గుడుక్కు మింగావా? చెప్పు రైమ్ చెప్పు ryhmes. అన్నేడి అన్న అన్న రోహిత్ ఏడి పిలుపో, రోహిత్ని పిలుపో. రోహిత్ దా, అన్నాదా, హాయ్ చెప్పు, హాయ్. హాయ్ చెప్పు, హాయ్. షేకెన్ షేకెన్ హాయ్ చెప్పు, హాయ్. ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఇట్లా చూడు. పట్టుకో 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 రోహిత్ పట్టుకో రోహిత్ పట్టుకో రోహిత్ పట్టుకో. నేను బాయ్ పోతున్నా, ఆచి పోతున్నా, బాయ్. నేను పోతున్నా, బాయ్ పోతున్నా. వస్తావా? వస్తావా? నేను షాప్కి వెళ్తున్నా, వస్తావా? బాయ్ మరి నేను పోతున్నా, బాయ్ బాయ్. కోపం వచ్చింది రేవంత్కి, కోపం వచ్చింది, కోపం వచ్చింది. పోని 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 పోని, కూర్చో కూర్చో కూర్చో. పోను పోను పోను, వెళ్ళను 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 వెళ్ళను, ఊరికే అన్నా. అయ్యో ఇంకా నేను వెళ్ళిపోతున్నా అంటే పక్కకి వెళ్ళిపోతాడు, ఇక వద్దు పో అని చెప్పేసి. రావా రేవంత్, రావా? నేను తీసుకెళ్తా. నేను బయటికి వెళ్తున్నా అనగానే అటు తిరిగి కూర్చుంటాడు, ఇక నన్ను తీసుకెళ్ళట్లేదు కదా అనేసి అటు తిరిగి కూర్చుంటాడు. వస్తావా? రా పోదాందా, పోదాందా, బయటికి వెళ్దాందా. అబ్బా బయటికి వస్తావా నువ్వు? మరి నేను వెళ్ళేది షాప్కి కదా, అక్కడ చాలామంది ఉంటారు, నిలబడాలి. ఎట్లా నిలబడతాం? మళ్ళీ నేను వచ్చేటప్పుడు బ్యాగ్ ఫుల్ పెద్ద బ్యాగ్ ఉంటుంది, పెద్ద బ్యాగ్, ఇంత పెద్ద బ్యాగ్ తీసుకురావాలి. ఎట్లా ఎత్తుకురావాలి? నిన్ను ఎత్తుకోవాలి, బ్యాగ్ ఎత్తుకోవాలి, ఎట్లా ఎత్తుకోవాలి మళ్ళీ చెప్పు. పార్క్ వెళ్ళినప్పుడు వెళ్దాం, ఓకే ఓకే ఓకే. హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
పార్క్కి వెళ్ళినప్పుడు బయటికి నిన్ను తీసుకొని వెళ్తా. ఓకే? ఇప్పుడు అక్కడ షాప్ దగ్గర చాలామంది ఉంటారు. నేను మళ్ళీ వచ్చేటప్పుడు ఇంత పెద్ద బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్ ఎత్తుకురావాలి, వెజిటేబుల్స్ ఏమైనా తీసుకోవాలి. నువ్వు ఐస్ క్రీమ్ తేవాలా నీకు? ఐస్ క్రీమ్ తింటావా? తింటావా? ఐస్ క్రీమ్ తింటావా? తింటావా? ఓకే, తింటాడంటే చేయిస్తుంది. తింటావా? ఐస్ క్రీమ్ తింటావా? వాళ్ళకి చెప్పు, నాకు ఐస్ క్రీమ్ ఇప్పించండి అని చెప్పు. నాకు ఐస్ క్రీమ్ ఇవ్వండి, నాకు ఐస్ క్రీమ్ తీసుకురండి అను. నేను పోవాలా మరి? నేను పోతున్నా, బాయ్. నేను పోతున్నా, బాయ్ బాయ్ బాయ్. వస్తావా? నువ్వు వస్తావా? వద్దు వద్దు, నువ్వు వద్దు. హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. నేనైతే ఈవినింగ్ వచ్చేసి మార్కెట్కి వెళ్ళాను. వెజిటేబుల్స్ అవి ఏమీ లేవు, కొంచెం ఇంట్లో సామాన్లు కూడా అయిపోయినాయని వెళ్ళాను. కానీ కిరాణా షాప్లో అయితే సామాన్లు కట్టలేదు, రేపు మార్నింగ్ వెళ్ళాలి మళ్ళీ. సో ఇంకా సరే ఊరికే వెళ్ళడం ఎందుకు అని వెజిటేబుల్స్కి అయితే వెళ్ళిన. ఇక్కడ వెజిటేబుల్స్ అయితే నేను డైలీ ఒకే దగ్గర తీసుకుంటా, అందరి దగ్గర అట్లా తీసుకోను. ఆయన తన దగ్గర తీసుకుని ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, తన దగ్గర తీసుకుంటాను. ఈయన చాలా బాగా ఇస్తాడు అసలు, మంచిగా జోకడం కానీ క్వాలిటీ కూడా బాగుంటాయి కూరగాయలు దీని దగ్గర. టమాటోస్ అయితే బాగుంటాయి, చాలా బాగుంటాయి. సో కరీంనగర్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ డిమార్ట్ రోడ్లో ఉంటారు వీళ్ళు. డిమార్ట్కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటారు ఇద్దరు బ్రదర్స్. చాలా బాగా ఇస్తారు వెజిటేబుల్స్, మంచిగా మాట్లాడతారు. వాళ్ళ దగ్గర అయితే తీసుకోండి. చాలా ప్రైసెస్ కూడా చాలా తక్కువ తక్కువ అనిపిస్తాయి నాకు. పక్కన వాళ్ళ దగ్గర కంటే వీళ్ళ దగ్గర ఇంకో 5 రూపీస్ తక్కువ అనిపిస్తుంది. సో బాగా ఇస్తారు. నేనైతే వీళ్ళ దగ్గర అసలు బార్గెనింగ్ కూడా చేయను, ఎందుకంటే పాపం వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి అక్కడ మార్కెట్కి వెళ్ళి తీసుకొని వస్తారు కదా, నిద్ర కూడా సరిగ్గా వెళ్ళరు. ఇప్పుడు వాళ్ళు నైట్ 10:30 11 వరకు ఉంటారు కూరగాయలు అమ్ముకుంటూ. మళ్ళీ మార్నింగే 3 o'clockకే వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొస్తారంట. అసలు పాపం వాళ్ళు అంత కష్టపడుతున్నారు కదా. నేనైతే అసలు ఎంత అని కూడా అడగను. లాస్ట్ అమౌంట్ వేసేటప్పుడు ఇది 20, 30 అట్లా చెప్పేసి అతనే వేసి ఇస్తుంటాడు. నేను ఎప్పుడు కూడా బార్గెనింగ్ చెయ్యను. మార్నింగ్ నుండి ఎండలో బాగా కష్టపడతారు కదా, సో అలా అని. సో వీడియో అయితే ఇంతే. Please like, share and subscribe. Thank you.